Hi hello welcome back to one more video guys. Actually నేను ఒక షార్ట్ వీడియోలో చెప్పా కదా అసలు vizag మేము ఎందుకు వెళ్ళామనేసి అని పోస్ట్ చేశాను కదా. ఎందుకు అంటే మా చిన్నత్తయ్య చిన్నమావయ్య వాళ్ళ wedding anniversary అనమాట, 25th wedding.
Happy 25th. Okay, మీ లైఫ్ లో స్వీట్ మూమెంట్ చెప్పాలి ఒక్కొక్క అడుగు వేస్తూ.
అవునా?
మీరు లక్ష్మీ గారి కోసం, లక్ష్మీ గారు మీ వారి కోసం స్టార్ట్ చేయండి. చెప్పండి స్వీట్ మెమరీస్.
లక్ష్మి, మీ వారి పేరు చెప్పు.
ఏ ladies first, ladies first.
I love you, idea.
Very good. తీస్తున్నారా?
అత్త నువ్వు ప్రపోజ్ చెయ్యి.
ఏ కోడలు ఆట పట్టించాలి, నువ్వు ఆట పట్టించట్లేదు.
కామ్గా నిల్చుతావేంటి అసలు?
నువ్వే వెళ్ళాలి.
చెయ్యి
పర్మిషన్ కావాలా?
ఆహా, లేదు, ఒక్కటి
లేదా?
చెయ్యి.
ప్రపోజ్ చేయండి. అబ్బో, అయ్యో బాబోయ్, అయ్యో బాబోయ్.
అటు నుంచి తీయాల్సింది.
ఫస్ట్ పెళ్లి చూపులు.
కానీ కనపడకూడదు పెళ్లి కూతురు.
వంకాయల అబ్బాయి, ఇప్పుడు అబ్బాయి వస్తారు.
ఓకే ఓకే
మనందరం చూసి తనకి ముందు నచ్చి, మనకి కూడా నచ్చితేనే, మనం కూడా ఓకే చేస్తేనే ఒప్పుకుందాం.
ఓకే, బావగారు వస్తారు.
రండి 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 Welcome welcome welcome, రండి రండి.
welcome మగ పేరు.
రండి బావగారు, వంకాయలు బావగారు.
ఇక్కడ వరకే
అంతే, హాల్కి వస్తే సార్, హాల్కి వచ్చేసాం.
కానీ చూపులు అవుతున్నాయి కదా, చూపులు అవుతున్నాయి కదా.
అదే అదే.
మా అమ్మాయిని చూడండి, మా అమ్మాయి నిలువెత్తు బంగారం.
అంటే 14 కేజీలు నడిచేస్తాం. 14 కిలోమీటర్లు నడిచేస్తాం.
అయితే పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అయితే నాకు ఓకే. పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అయితే ఓకే అట.
Okay okay
Pawan Kalyan అన్నీ అన్నా నాకు ఓకే.
సరే ఓకే చేసేద్దామా?
ఓకే.
ఎందుకు మా అమ్మాయికి మీరు ఏం పెడుతున్నారు?
ఇంప్రెస్ చేయండి. అప్పుడే ఎలా ఓకే చేస్తారు? ఇంప్రెస్ చేయండి.
మరి ఇక్కడికి వచ్చేటప్పటికి పవన్ కళ్యాణ్ అంటే మేము టెంప్ట్ అయిపోతాం అన్నమాట.
మా అమ్మాయికి మీరు ఏం పెడుతున్నారు?
అందుకని
టెంప్ట్ అయినా సరే ఇంప్రెస్ చేయాల్సిందే.
ప్లస్ ఇంకేం చేయాలి?
మా అమ్మాయికి ఏం పెడుతున్నారు?
వాళ్ళ అన్నీ అన్నా నేను ఓకే అన్నాగా. వాళ్ళ అన్నీ ఇష్టం అన్నా నేను ఓకే.
మా అమ్మాయికి ఏం పెడుతున్నారు?
ఏం కావాలి మీకు?
మీరు ఏం పెడుతున్నారో దాన్ని బట్టి మేము అడుగుతాం.
ఏం కావాలి చెప్పండి.
ఏం పెడుతున్నారు చెప్పండి ముందు. వాళ్ళు ఏం పెడుతున్నారో దాన్ని బట్టి మనం అడుగుతాం.
పెడతారు అట్లే, వడ్డానం పెడతారు.
పెడతారా? ఓకేనా? ఓకేనా? అయితే ఓకేనా?
ఓకే, ఓకే చేసేద్దాం.
ఓకే చేసేద్దామా?
అందరికీ ఓకే అయితే నాకు ఓకే.
ఓకే,
మాకు ఓకే కాదు.
అందరికీ
ఏ వడ్డానం పెడతారన్నారమ్మా, వడ్డానం పెడతారు కదా,
నాకు ఏం నచ్చినా నాకు
ఓకే అందుకే అయితే ఓకే.
ఓకే.
పర్లే పర్లే.
కాకపోతే కొన్ని కండిషన్స్ ఉన్నాయి మాకు. 8 వరకు మమ్మల్ని లేపకూడదు. అయ్యో,
బెడ్ కాఫీ మీరే ఇవ్వాలి.
కాఫీ తెచ్చి ఇవ్వాలి, అంతేనా?
కావాలండి, కావాలండి.
నెక్స్ట్ నైట్ 8 అవగానే పడుకుపోద్ది. మీరు 8 కన్నా ముందే వచ్చేయాలి.
అలాగే.
స్టవ్ అది వెలిగించడం రాదు.
నాకు వచ్చిన స్టవ్.
వాషింగ్ మిషన్ అవి ఉంటాయండి మీ ఇంట్లో? అదే అంటున్నాను నేను. చాలా అడుగుతాను.
ఓకే డన్, సెటిల్మెంట్ అయిపోయింది.
అయిపోయిందా?
నెక్స్ట్ పెళ్లి. పెళ్లి ఎప్పుడు పెట్టుకుందా, ఎక్కడ పెట్టుకుందా, ఎక్కడ చేద్దాం ఏంటి?
మమ్మల్ని.
అంటే అడగాలని అడుగుతున్నా.
మా అత్తయ్య వాళ్ళ పెళ్లి చూపులు ఎలా జరిగాయో మేము చూడలేదు, కానీ ఇప్పుడైతే ఈ 25th wedding యానివర్సరీలో జరిగిన పెళ్లి చూపులు మాత్రం మేము కళ్ళారా చూసామన్నమాట. అది కూడా మా అత్తయ్య వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ చాలా బాగా కలిసిపోయారు. అంటే కలవరేమో కొత్త కదా అనుకున్నాను, కానీ చాలా బాగా కలిసిపోయారనమాట. ఇంకా అలా మా అత్తయ్య వాళ్ళని సరదాగా ఆట పట్టిస్తూ రకరకాలుగా కొత్త కొత్త క్రియేటివ్ ఐడియాస్తో ఫొటోస్, రీల్స్ బాబోయ్ ఎన్ని చేశారంటే అన్నీ చేశారనమాట ఆ రోజు. ఇంకా మా డ్యాన్స్లు అయితే చెప్పనక్కర్లేదు, ఈ వీడియో ఎండ్ అయిపోయే లోపల మీరే చూస్తారనమాట కల్లారా. మొత్తానికి పెళ్లి చూపులు అయిపోయాయి, అప్పగింతలు అయిపోయాయి, రింగ్లు మార్చేసుకున్నారు, రిసెప్షన్ కూడా అయిపోయిందనమాట అక్కడే. ఇంక ఇవన్నీ అయిపోయాక వన్ బై వన్ అందరం వచ్చి కేక్ తినిపించేసి, గిఫ్ట్లు ఇచ్చేసి, వాళ్ళకి విషెస్ చెప్పేసి, ఫొటోస్ దిగేసి, ఆ తర్వాత అనమాట ఆల్రెడీ బ్యాక్గ్రౌండ్లో సాంగ్స్ ప్లే అవుతానే ఉన్నాయి. సాంగ్స్ ప్లే అయితే మా ఎవరికి కాలు ఊరుకోదనమాట. అయినా సరే చాలాసేపు అలా ఉండి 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 ఫైనల్గా మా విశ్వరూపాన్ని చూపించామన్నమాట మేము. ఇక్కడ మా అత్తయ్య గారు కూడా వచ్చారు. ఇంకా గిఫ్ట్ అది ఇచ్చేసి అందరం ఫొటోస్ దిగి.
అలానే నువ్వెళ్ళు పామే ఎల్లు మీరు.
లిటరలీ నన్ను ఆ రోజు ఎంతమంది ఎంకరేజ్ చేశారో తెలుసా గాయస్. అందరూ డ్యాన్స్ చేయమన్నారనమాట. ఏదో నాకు కొరియోగ్రాఫర్ని అనే ఫీలింగ్ వచ్చింది ఆ రోజు. అంతమంది అన్నిసార్లు వెళ్ళి డ్యాన్స్ అంటే, కానీ ఏదో పక్కన భయం ఉండిందనమాట, అయ్యో అందరూ నన్నే చూస్తున్నారని. బట్ కొంతసేపు తర్వాత అంతా నార్మల్ అయిపోయిందనమాట. ఇందులో ఇంకొక షాకింగ్ న్యూస్ ఏంటంటే, నేను మా బావ కలిసి డ్యాన్స్ చేసామన్నమాట. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు వేస్తారని, కానీ వేసారు.
మామూలుగా ఇంటి దగ్గర పాటలు ప్లే అయితే డ్యాన్స్ బాగానే వేస్తాం, అక్కడికి వెళ్ళేసరికి స్టెప్స్ మర్చిపోతున్నాను అనమాట. నేను నాకే అర్థం కాలేదు, అందులో అందరూ అలా నన్నే చూస్తున్నారనే ఫీలింగ్లో ఉన్నాను అనమాట. ఇంకా అలా అక్కడ అయిపోయాక రెస్టారెంట్కి వెళ్ళి అందరం కలిసి ఫుడ్ తిన్నాం అనమాట. ఫుడ్ తిన్నాక మా బావ ఒక ఫన్ చేశారు, చూడండి మీరు ఈ వీడియోలో ఏం చేశాడు.
దీంట్లో మా మామయ్య కూడా బాగా ఉంది గైస్. కొద్దిగా తీసుకున్న దొంగ దొంగ. Guys, we are going to Coolie. మళ్ళీ అందరం బైక్ వేసుకొని బయలుదేరిపోయాం.
ఇంకా అలా అందరం కలిసి కూలీ మూవీకి అయితే వెళ్ళాము. ఏంటి కూలీ మూవీకి ఎప్పుడు ఆడుతుంది అనుకున్నారో అదే ఆడినప్పుడు వెళ్ళామండి. అంటే ఈ వీడియో తీసి చాలా రోజులైంది. యాక్చువల్లీ మీకు ఎందుకు నేను వీడియోస్ పోస్ట్ చేయలేదు అనేది కూడా షార్ట్ వీడియో తీసి పెట్టాను. ఆ రెస్టారెంట్లో కొట్టేసిన సోంపు తీసుకొచ్చి ఇక్కడ తండెండమే కాక మా అందరి చేత తినిపించాడనమాట. ఇంకా మా అందరి కాదు మనందరి మోస్ట్ ఫేవరెట్ సాంగ్ ఏంటి మోనికా. ఫైనల్లీ ఆ పాట అయితే వచ్చేసింది. మూవీ అయితే చూసాం, మాకు నచ్చేసింది. ఇంక ఇంటికి అయితే రిటర్న్ అయిపోయాం అనమాట. మళ్ళీ మా గ్యాంగ్ మొత్తం అందరూ ఒక్కొక్క బైక్ మీద జంటలు అదే పేర్స్గా వెళ్ళాం అనమాట. సో ఇంకా అలా అందరం కలిసి మళ్ళీ ఇంటికైతే రిటర్న్ అయిపోయాం. ఇది ఇవాళ మన video. See in the next video. Bye bye. Subscribe to my channel Mee Pavani Sai. నేనైతే ఇవాళ చాలా ఎంజాయ్ చేశాను. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి.